ఫ్రాన్స్ రాజధాని ప్యారిస్లో మరో ఆరు రోజుల్లో ఒలింపిక్స్ ట్వంటీ ట్వంటీ ఫోర్కు తెరలేవనుంది. ప్యారిస్ వేదికగా ప్రారంభం కానున్న ఒలింపిక్స్ కోసం సర్వం సిద్ధమైంది. నూట ఎనభైకి పైగా దేశాల అథ్లెట్లు పాల్గొనబోతున్న ఈ విశ్వ క్రీడలను విజయవంతం చేసేందుకు ఫ్రాన్స్ ప్రభుత్వం భారీ ఏర్పాట్లు చేసింది. టెర్రరిస్టుల నుంచి ముప్పు పొంచి ఉందనే వార్తల నేపథ్యంలో భద్రతను సైతం పటిష్టం చేసింది. నిత్యం ముప్పై వేలకు పైగా పోలీసులను భద్రత కోసం వినియోగించుకోనుంది. ఇక్కడ హైలైట్ ఏంటి అంటే ఇండియా నుంచి పది స్నిఫర్ డాగ్స్ ఈ సెక్యూరిటీలో కీలక పాత్ర పోషించబోతున్నాయి. మూడోసారి ఒలింపిక్స్ కు ఆతిథ్యమిస్తున్న ప్యారిస్ ఈ క్రీడలను ఘనంగా నిర్వహించాలని పట్టుదలగా ఉంది. ఏ క్రీడా సంబరాల్లో పాల్గొనేందుకు నూట ఎనభైకి పైగా దేశాల నుంచి అథ్లెట్లు ప్యారిస్ కు రానున్నారు. వివిధ దేశాల సెలబ్రిటీలు, ప్రముఖులు సైతం ప్రత్యక్షంగా క్రీడలు వీక్షించాలని ఉవ్విళ్లూరుతున్నారు. దీంతో ఫ్రాన్స్ ప్రభుత్వం కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేస్తోంది. భద్రత విషయంలో సాయం చేయాలని ఫ్రాన్స్ ప్రభుత్వం భారత్ను సంప్రదించింది. దీనిపై సానుకూలంగా స్పందించిన కేంద్ర ప్రభుత్వం కే నైన్ జాతికి చెందిన పది స్నిఫర్ డాగ్లను ప్యారిస్ కు పంపింది. ప్యారిస్ కు పంపకముందే భారత్లోని కే నైన్ జాతికి చెందిన పది డాగ్స్ కు పది వారాల పాటు బెంగళూరులో ప్రత్యేక శిక్షణ ఇచ్చారు. ఇందులో మొత్తం ఆరు బెల్జియన్ షెపర్డ్లు, మూడు జర్మన్ షెపర్డ్లు, ఒక లాబ్రడార్ రిట్రీవర్ జాతి డాగ్స్ ఉన్నాయి. ఒలింపిక్స్ నిర్వహించే సమయంలో ఇవి పెట్రోలింగ్ డ్యూటీలో ఉంటాయి. రోజుకు ముప్పై వేల మంది పోలీసులతో ప్యారిస్లో భద్రత కల్పిస్తున్నారు. సీన్ నదిలో జరిగే ప్రారంభ వేడుకల కోసం నలభై ఐదు వేల మందితో భద్రత కల్పిస్తున్నారు. రోజు కనీసం ముప్పై వేలకు తగ్గకుండా భద్రత సిబ్బంది పహారా కాయనున్నారు. జూలై ఇరవై ఆరు నుంచి ఆగస్టు పదకొండు వరకు ప్యారిస్ ఒలింపిక్స్ జరగనున్నాయి. ఈసారి భారత్ నుంచి నూట పదిహేడు మంది అథ్లెట్లు బరిలో ఉన్నారు. వారితో పాటు నూట నలభై మంది సహాయ సిబ్బంది కూడా ప్యారిస్ వెళ్తున్నారు. భారత అథ్లెట్లలో డెబ్బై మంది పురుషులు, నలభై ఏడు మంది మహిళా అథ్లెట్లు ఉన్నారు. అథ్లెటిక్స్ లో ఇరవై తొమ్మిది మంది క్రీడాకారులు ఒలింపిక్స్ ట్వంటీ ట్వంటీ ఫోర్ కు ఎంపికయ్యారు. ఆ తర్వాత షూటింగ్ లో ఇరవై ఒక్క మంది భారత ఆటగాళ్లు విశ్వ క్రీడలకు అర్హత సాధించారు. అంతేకాకుండా ఇప్పుడు ఆ విశ్వ క్రీడలకు మన డాగ్ సెక్యూరిటీగా ఉండడం మనోళ్లలో మరింత జోష్ నింపుతోంది.